యెహోవా ఎందుకు పదిహేను సంవత్సరాలు ఆయుష్ పొడిగించాడనే మూడు విషయాలు నేను తొందర తొందరగా పగించుకు ముగించేస్తాను నేను. Why God has extended fifteen years of life to King Hezekiah? ఎందుకు రాజైన హిజ్కియాకి పదిహేను సంవత్సరాల ఆయుష్ పొడిగించాడు? ఈరోజు ఉదయకాలం ధ్యానించుకొని ఇక్కడి నుంచి పోదాం ప్రియులారా. మనం నార్మల్ స్కూల్లో చూస్తాం కదా, రాధాకృష్ణ టీచర్స్ ఉన్నారేమో ఇక్కడ, బెస్ట్ టీచర్ అంటారు కదా, బెస్ట్ డాక్టర్, బెస్ట్ టీచర్ ఊరకనే ఇవ్వరండి. ఆమె ప్రాజెక్ట్ వర్క్ చేయాలి, పేపర్లు దిద్దాలి, డిసిప్లిన్ చేయాలి, క్లాసులు మెయింటైన్ చేయాలి, ఆ రికార్డ్ అంతా చేయాలి. అందరు ఇరవై టీచర్లు ఉంటే ఆమెనే ఎందుకు సెలెక్ట్ చేస్తారు? హర్ ఎఫర్ట్స్, హర్ డెడికేషన్ కదా. పంద్రా ఆగస్టుకి, ట్వంటీ సిక్స్ ఆగస్టుకి కొన్ని డెకరేషన్స్ ఇస్తారు కదా, పద్మవిభూషణ్ అని, పద్మశ్రీ అని, ఆర్మీ వాళ్ళకైతే శౌర్య చక్ర, వీర చక్ర చాలా ఇస్తారు. ఎందుకు? వాళ్ళ యొక్క డెడికేషన్, వాళ్ళ యొక్క ధైర్యము, వాళ్ళ యొక్క ఫలితాన్ని గురించి ఆ యొక్క అవార్డులు దొరుకుతుంది. దేవుడు హిజ్కియాకి ఏం అవార్డు ఇచ్చాడమ్మా? పదిహేను సంవత్సరంలో పొడిగించాడు. ఎందుకు పొడిగించాడు? మూడు విషయాలు నేను చెప్తాను. నేను మొదటి రోజు కూడా మూడు విషయాలు చెప్పాను, మూడు విత్తనాల గురించి చెప్పాను, గుర్తుంది కదా? నీతి విత్తనము, కీడని విత్తనము, కన్నీటి విత్తనం. ప్రియులారా, ఈరోజు మూడు విషయాలు చెప్తాను. అంతకంటే ముందుగా చూడండి, దేవుడు ఎందుకు హిజ్కియాని ఎక్కువగా మరి ఇంతగా పదిహేను సంవత్సరాలు జీవితాన్ని పొడిగించాడు అని అంటే, ఆ మూడు విషయాలు చెప్పకముందు కొన్ని విషయాలు మనం చూసినట్లయితే ఎందుకు దేవుడు హిజ్కియాలో ఇష్టపడ్డాడు అని అంటే, దయచేసి రెండవ దిన వృత్తాంత గ్రంథంలో ముప్పై ఒకటవ అధ్యాయం తీయండి, మూడు వందల ఎనభై ఐదు పేజీలుంది. దేవుడు ఇష్టపడిన కొన్ని విషయాలు హిజ్కియాలో మనం గమనించినట్లయితే రెండవ దినవృత్తాంత గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై నుంచి చదువు తిమోతి.
హిజ్కియా యూదాదేశమంతటను ఇలాగు జరిగించి తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను
ఆ ఒక్కటి ఏదంట, తన దేవుడైన యెహోవాకు ఏ విధంగా చూస్తున్నాడంట?
అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పనిచేయుచూ వచ్చెను.
అనుకూలముగాను, యథార్థముగాను, నమ్మకముగాను. ఎంతకంటే ఏం కావాలండి దేవుడికి? ఎంతకంటే ఏం కావాలమ్మా? నువ్వు ఏదైనా ఆఫీస్లో పనిచేస్తున్నప్పుడు, నువ్వు హాస్పిటల్లో పనిచేస్తున్నప్పుడు, ఏదైనా ఫ్యాక్టరీలో పనిచేస్తున్నప్పుడు, నువ్వు ఎంతగా ఆ ఆఫీసులో పనిచేసినప్పుడు నువ్వు అనుకూలంగా, యథార్థంగా, నమ్మకంగా పనిచేస్తే you will be the declare the best employee కదా. ఎందుకు దేవుడు హిజ్కియాకు పదిహేను సంవత్సరం భార్య దగ్గర నీ యథార్థ ఎట్టున్నది, నీ భర్త దగ్గర నీ యథార్థ ఎట్టున్నది, నీ తల్లిదండ్రుల దగ్గర నీ యథార్థ ఎట్లున్నది, నువ్వు పనిచేసే స్థలంలో నీ యథార్థత ఎట్లున్నది, నువ్వు నమ్మకంగా ఉన్నావా, ఇంట్లో యథార్థంగా ఉన్నావా?
అనుకూలముగా ఉంటున్నావా? మనల్ని మనం పరిశీలించుకొని ప్రశ్నించుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. వాక్యం వినడం కాదు కానీ వాక్యం నీ హృదయంలో ఏ విధంగా పనిచేస్తుందని నువ్వు నువ్వు ఆలోచించుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. That's all the blessing for you. చదువు ఇరవై ఒకటి కూడా చదువు.
తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ విషయం అందేమి, ధర్మశాస్త్ర విషయం అందేమి, ధర్మమంతటి విషయం అందేమి, తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లెను.
ఆ, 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 ఆ. ఎంత మంచి రాజండి హిజ్కియా. There are six characteristics we can find out. గమనించారా? అనుకూలంగా ఉన్నాడు దేవుడి దృష్టికి.